శ్రీ వినాయక ఉత్సవ కమిటీ వినాయక చౌక్ నిర్వహించే లక్కీ డ్రా విజేతలకు శుక్రవారం నిర్వాహకులు పంపిణీ చేశారు. మొదటి ప్రైజ్ హోండా యూనికార్న్ గెలుపొందిన మహేష్ కుమార్, శాంత్ మహల్, తాండూర్. రెండవ బహుమతి హోండా యాక్టివా సోమయ్య గౌడ్, శాంతినగర్. మూడవ బహుమతి హోండా షైన్ సంజయ్, తాండూరు వారికి అందజేశారు. ఈ సందర్భంగా బహుమతి గెలుపొందిన విజేతలు సంతోషం వ్యక్తం చేశారు. మరోవైపు నిర్వాహకులు మాట్లాడుతూ గత నలభై ఐదు సంవత్సరాల నుంచి వినాయక చౌక్లో నిర్వహించే లక్కీ డ్రాలో ఎలాంటి తారతమ్యం లేకుండా డ్రాను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందుకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, విజేతలు తదితరులున్నారు.
ఆరు టికెట్లు తీసుకుండు. మూడో బహుమతి అన్నకు తగిలినందుకు మాకు కూడా సంతోషం ఉంది, అన్నకు కూడా సంతోషంగా ఉంది. ఇలాగే వినాయకుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రజలందరిపై ఉండాలని మా యొక్క అభినందనలు.
పడినందుకు, ఎందుకంటే అన్న వాళ్ళు హైదరాబాద్లో బండి లేక కష్టపడుతున్నారు, వాళ్ళ మీదనే పడింది అనుకో బండి. పడినందుకు సంతోషం.
చెప్పు అని చెప్పు. ఎన్ని సంవత్సరాలు ఇక్కడ వచ్చి?
తెలుగులోనే చెప్పినాను.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ వచ్చి?
ఇక్కడ వచ్చి నాలుగు సంవత్సరాలు.
ఇంతకుముందు ఎప్పుడు తీసుకున్నా? ఈసారి తగిలింది కదా, వెళ్ళినాక ఎట్లా అనిపిస్తుంది?
ఫస్ట్ టైం.
లాటరీ వెళ్ళినందుకు ఎట్లా అనిపిస్తుంది?
సంతోషం.
ఎన్ని టికెట్లు తీసుకున్నావు? ఆరు టికెట్లు తీసుకున్నావు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గత నలభై మూడు సంవత్సరాలుగా ఆ, ఈ లాటరీ నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా లాటరీ నిర్వహించడం జరిగింది. మూడు ప్రైజులు పెట్టినాం. మొదటి బహుమతి హోండా యూనికార్న్, రెండోది హోండా యాక్టివా, మూడోది హోండా షైన్ బండి. మొదటి two zero three zero two zero two zero నెంబర్కి వెళ్ళింది, మహేష్ కుమార్ అని కాళికాదేవి గుడి దగ్గర ఉండే అబ్బాయికి వెళ్ళింది. రెండోది five two seven zero Shamaiah sir గారికి, రిటైర్డ్ టీచర్ గారికి యాక్టివా బండి వెళ్ళింది.
Five two seven zero Shamesa.
మూడోది సంజయ్ అని తమిళనాడు నుండి వచ్చి ఇక్కడ బిజినెస్ చేస్తుంటాడు, ఆయనకి మూడో బండి వెళ్ళింది, హోండా షైన్ బండి. ఈ కమిటీ తరపున ఈరోజు వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం బండి. ఈ ఈ ఈ లాటరీకి సహకరిస్తున్న ప్రజలకు, భక్తులకు మాకు ఇంకా కూడా సహకరించగలరని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.